Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఘనంగా నిర్వహించింది. స్థానిక అంబేద్కర్ సెంటర్ వద్ద విగ్రహానికి రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావుతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్వాల అంబేద్కర్ పేద, బడు బలహీన వర్గాల ప్రజల ఆరాధ్య దైవమన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రాజ్యాంగ పరిరక్షణను అందించిన మహనీయుడు అంబేద్కర్ అని తెలిపారు. ఆయన ఆశయాల సాధనకై ప్రతి ఒక్కరూ కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం నిరంతరం పాటుపడిన భారత రాజ్యాంగం రచించి వారి శ్రేయస్సు కోసం ఎంతో కృషి చేసిన అంబేద్కర్ గారి ఆశయాలు మనకెంతో స్ఫూర్తిదాయకం. అంబేద్కర్ గారి అడుగుజాడల్లో మనందరం కూడా ఆయన ఏ అయితే సిద్ధాంతాలు ప్రవేశపెట్టారో వాటిని తూచా తప్పకుండా ఆచరించినప్పుడే ఆయన ఆత్మకు పరిపూర్ణమైన శాంతి లభిస్తుందని తెలియజేస్తున్నాం.